ఇండోనేషియాలోని హైందవ దేవాలయాలకు మహర్దశ పట్టుకుంది. ప్రాచీన హిందూ వారసత్వ పరిరక్షణలో అక్కడ గణనీయమైన పునర్జీవనం ప్రారంభమైంది. పవిత్రమైన బాలి ద్వీపం నుంచి జావా ప్రాంతాల వరకు, అంటే ఈ ప్రాంతమంతా హిందూ దేవాలయాలను పునరుద్ధరించాలని, సంరక్షించాలని, కొత్త దేవాలయాలను నిర్మించాలన్న ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. ఈ ప్రాంతంలో దాదాపు పన్నెండు హైందవ దేవాలయాలు ఉన్నాయి. వీటన్నింటినీ పునరుద్ధరించడానికి అద్భుత ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. అక్కడ జావానీస్ హిందూ సమాజం ఓ అద్భుతమైన చొరవను తీసుకుంది. అంతేకాకుండా థౌజండ్ Chandinu Santhara అనే మిషన్ పేరుతో ఇండోనేషియా అంతటా వెయ్యి నూతన హిందూ దేవాలయాలను నిర్మించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. హిందూ సంస్కృతిని, దేవాలయాల సంస్కృతిని తిరిగి పునరుజ్జీవింప చేయాలన్న దృఢ సంకల్పంతో ముందుకు సాగుతున్నారు. సంకల్పానికి తోడు అక్కడి ప్రభుత్వం కూడా అంతే ప్రోత్సాహకాన్ని అందిస్తోంది. దీంతో లోతైన హిందూ సాంస్కృతిక బలమైన గుర్తింపు లభిస్తోంది. హిందూ సంస్కృతి, దేవాలయాల సంస్కృతి ఇండోనేషియా అంతటా విస్తరించాలన్న శక్తివంతమైన సమిష్టి ప్రయత్నం ప్రారంభమైంది. యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాల్లో గుర్తింపు పొందిన ప్రంబనన్ ఆలయ పునరుద్ధరణ ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. ఇదో మైలురాయిగా అక్కడి వారు అభివర్ణిస్తున్నారు. ఈ కాంప్లెక్స్లోని ఇరవై రెండు హిందూ దేవాలయాలు విజయవంతంగా పునరుద్ధరింపబడ్డాయి. ప్రధానంగా ప్రకృతి వైపరీత్యాల గురించి బాగా నష్టం సంభవించింది, కానీ ఇప్పుడు పునరుద్ధరించబడ్డాయి. అయితే ఈ పునరుద్ధరణ పనులన్నీ యునెస్కో నిబంధనలకు లోబడే కొనసాగుతున్నాయి. ప్రామాణికత, నిర్మాణంలో సమగ్రత కోసం సంప్రదాయ ఇంటర్లాకింగ్ రాతి పద్ధతులను ఉపయోగిస్తున్నారు. Prambanan హిందూ దేవాలయ పునరుద్ధరణ విషయంలో ఈ పద్ధతి బాగా వినియోగంలోకి తెచ్చారు. ఈ పునరుద్ధరణ పనులకు తమ వంతు సహాయం కూడా ఉంటుందని భారత ప్రధాని నరేంద్ర మోదీ ఇప్పటికే ప్రకటించారు. బాలిలోని తనహ్లాట్ దేవాలయంలో బాలి ప్రదేశానికే తలమానికమైన తనహ్లాట్ దేవాలయ పునరుద్ధరణ పనులు అత్యంత వేగంగా జరుగుతున్నాయి. తీర ప్రాంత కోత వల్ల ఈ దేవాలయానికి నిరంతరం ఏదో ఒక ఇబ్బంది తలెత్తుతోంది. దీంతో వీటి నుంచి రక్షించే ఉపాయాలను అన్వేషిస్తూ ఆలయాన్ని రక్షించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇందులో భాగంగా రెండు వేల ఇరవై నాలుగులో పునరుద్ధరణ సంరక్షణ పనులు ప్రారంభమయ్యాయి. రెండు వేల ఇరవై ఆరు నాటికి పనులు పూర్తి చేయాలని ముందుకు సాగుతున్నారు. సుమత్రాలోని జాంబీ ప్రావిన్స్లో విశాలమైన మువారో జంబీ దేవాలయం ఉంది. అయితే దీని పునరుద్ధరణ పనులు కాస్త నెమ్మదిగానే సాగుతున్నాయి. ఒకప్పుడు ఇది బౌద్ధ విద్యా కేంద్రంగా వెలిసిల్లింది. శ్రీ విజయరాజ్యంలో అంతర్భాగమని నమ్ముతుంటారు. అయితే ఈ దేవాలయ కాంప్లెక్స్ విషయంలో కొన్ని ఇబ్బందులు తలెత్తాయి.
భూసేకరణ వివాదాలు, నిధుల కొరత దేవాలయ పరిధిని నిర్ధారించే విషయంలో ఇబ్బందులు తలెత్తాయి. కానీ ఈ సవాళ్లన్నింటినీ అధిగమించి కాస్త ముందుకు సాగుతున్నారు. మరింత అభివృద్ధి చేస్తామని, సాంస్కృతిక గుర్తింపును మరింత విస్తరించడం కోసం పర్యాటక సామర్థ్యాన్ని పెంచడానికి యునెస్కో గుర్తింపు కావాలని కోరుతున్నారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి బాలిలోని పెసాకిహ్ ఆలయ పునరుద్ధరణ పనులు ప్రారంభమయ్యాయి. దేవాలయం చుట్టూ ఉన్న మౌలిక సదుపాయాలు బాగు చేయాలని ప్రాథమిక లక్ష్యంగా పెట్టుకున్నారు. మరీ ముఖ్యంగా దేవాలయ కేంద్రంగా కార్యక్రమాలు కొనసాగుతున్న సమయంలో భక్తులకు కావాల్సిన మౌలిక సదుపాయాలను కల్పిస్తున్నారు. ఈ ప్రాజెక్టే తమ ప్రాథమిక లక్ష్యమని, దీని తర్వాత మరిన్ని కార్యక్రమాలు చేపడతామని అంటున్నారు. దేవాలయం దగ్గర ట్రాఫిక్ నియంత్రణ, భక్తుల రాకపోకలకు అవసరమైన సౌలభ్యం కూడా ఇప్పుడు చేస్తున్నారు. అలాగే పార్కింగ్, నీటి వసతి, వసతి గృహాలను కూడా ఈ ప్రాజెక్టులో చేర్చారు. అలానే కేదులన్ ఆలయం ప్రధానంగా శివాలయం, పర్యాటక పరంగా అద్భుతమైన ప్రదేశం. ఇందులోనే మరో మూడు చిన్న దేవాలయాలు కూడా ఉన్నాయి. పునరుద్ధరణ ప్రాజెక్టులో ఈ దేవాలయం కూడా ఉంది. పంతొమ్మిది వందల తొంభై మూడులో అగ్నిపర్వత బూడిదలను కింద ఈ ఆలయ ఆనవాళ్లు కనిపించాయి. సాంస్కృతిక వారసత్వ సంరక్షణ సంస్థ అనస్టిలోసిస్ పద్ధతిని ఉపయోగించి జాగ్రత్తగా పునరుద్ధరణ పనులు చేస్తోంది. కలాసన్ దేవాలయం యోగ్యకర్తలోని స్లెమాన్ రీజెన్సీలో ఉంది. ఎనిమిదవ శతాబ్దపు ఆలయం ఇది. దీని పునరుద్ధరణ పనులు విజయవంతంగా పూర్తయ్యాయి. ఇది వజ్రలేప పూతతో ఉన్న ప్రసిద్ధ బౌద్ధ ఆలయం. నిర్మాణ పగుళ్లు, ఉప్పు వల్ల నష్టం, దేవాలయంలోని సముద్రపు నీరు చొచ్చుకురావడం వల్ల క్షీణ దశకు చేరుకుంది. దీంతో దేవాలయాన్ని కూల్చేసి మళ్ళీ అంతే జాగ్రత్తగా దీనిని పునర్నిర్మించారు. అక్కడ శిల్పాలను కూడా అంతే జాగ్రత్తగా సురక్షిత ప్రదేశాలకు తరలించారు. ఆ తర్వాత దేవాలయాన్ని నిర్మించిన తర్వాత వాటిని సురక్షితం చేశారు. అలాగే పురాతన బౌద్ధ నిర్మాణ అద్భుతాలను కూడా ఉంచారు. సెంట్రల్ జావాలోని క్లాటెన్లో ప్లావోసాన్ దేవాలయం సముదాయం ఉంది. తొమ్మిదవ శతాబ్దపు హిందూ శిల్పాలకు, బౌద్ధ శిల్పాలకు ప్రసిద్ధి చెందింది. దీని పునరుద్ధరణ పనులు నెమ్మదిగా సాగుతున్నాయి. అయితే ఈ దేవాలయాన్ని సెంట్రల్ జావా సాంస్కృతిక వారసత్వ సంరక్షణ సారథ్యంలో పునరుద్ధరణ పనులు కొనసాగుతున్నాయి. అలాగే యునెస్కో ప్రదేశంగా గుర్తింపు పొందిన పునరుద్ధరణ పనులు అంత వేగంగా సాగడం లేదు. అందులో ప్రధానమైంది నిధుల కొరత. అలాగే భూసేకరణకు ఇబ్బందులు కూడా వస్తున్నాయి. కాంప్లెక్స్ లోపల మూడు వందల ఇరవై ఆరు దేవాలయాలు ఉంటే కేవలం ఇరవై మూడు దేవాలయాలు మాత్రమే పునరుద్ధరించబడ్డాయి. సుకుహ్ దేవాలయం శిథిలావస్థకు చేరుకుంది. మరింత ఇబ్బందులు రాకమునిపే దీన్ని పునరుద్ధరణ పనులు చేయాలని నిర్ణయించి ప్రారంభించారు. Central Java cultural heritage reservation centre దీని పునరుద్ధరణకు ముందుకు వచ్చింది. ఈ దేవాలయం పిరమిడ్ ఆకారంలో ఉంటుంది. భద్రతా కారణాల రీత్యా తాత్కాలికంగా ఈ దేవాలయం మూసివేశారు. కానీ పునరుద్ధరణ పనులు జరుగుతున్నాయి.
జావాలోని మరో దేవాలయం బోరోబుదూర్ దేవాలయం. దీని పునరుద్ధరణ కూడా జరిగింది. తొమ్మిదవ శతాబ్దం నాటి దేవాలయం ఇది. శైలేంద్ర రాజవంశం దీనిని నిర్మించారు. ఇది భారీ బౌద్ధ స్మారకాలకు చిహ్నం. అయితే ప్రకృతి వైపరీత్యాల వల్ల ఇబ్బందులను ఎదుర్కొంది. అగ్నిపర్వత బూడిద పొరల కిందకి, దట్టమైన అడవుల కిందకి వెళ్ళిపోయింది. కానీ పద్దెనిమిది వందల పద్నాలుగులో థామస్ స్టాంఫోర్డ్ రాఫెల్స్ దీనిని తిరిగి గుర్తించారు. ఆ తర్వాత కాస్త ప్రచారంలోకి వచ్చింది. ఆ తర్వాత యునెస్కో నేతృత్వంలో పునరుద్ధరణ జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో మరింత ప్రచారంలోకి వచ్చింది. ఇవే కాకుండా మరిన్ని దేవాలయాల పునరుద్ధరణ కూడా జరుగుతుంది. పునరుద్ధరణ కోసం వచ్చే ఇబ్బందులను అధిగమించడానికి అక్కడి ప్రభుత్వం కూడా తగిన విధంగా సహకరిస్తోంది. భక్తులకు ఉండాల్సిన మౌలిక సదుపాయాలపై కూడా అక్కడి వారు దృష్టి నిలిపారు. దేవాలయ పునరుద్ధరణతో పాటుగా మౌలిక సదుపాయాలు కూడా కల్పిస్తున్నారు. దీని ద్వారా హిందూ సంస్కృతి మరింత విశ్వవ్యాప్తమవుతుందని, దేవాలయ సంస్థ విరాట్ రూపం అందరికీ అర్థమవుతుందని స్థానిక హిందువులు అంటున్నారు.